నీరు అందక ఎండిపోయిన పంటలను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్వయంగా పరిశీలించారు. జనగామ, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో పర్యటించిన కేసీఆర్ బాధిత రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పలువురు రైతులు కేసీఆర్తో తమ బాధలు చెప్పుకున్నారు. కొడుకు పెళ్లికి చిల్లిగవ్వలేదని మహిళా రైతు సత్యమ్మ ఆవేదన వ్యక్తం చేయగా వెంటనే స్పందించిన కేసీఆర్ సత్యమ్మ కుమారుడి వివాహ ఖర్చు నిమిత్తం 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. రైతులు ధైర్యంగా ఉండాలని భరోసానిచ్చారు. పోరాడి మన నీళ్లను మనం సాధించుకుందామని పిలుపునిచ్చారు. అర్హులైనందరికీ రైతు రుణమాఫీ, రైతు బంధు ఇచ్చేంత వరకు ప్రభుత్వంపై పోరాటం చేద్దామని కేసీఆర్ అన్నారు.
చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతా ఉన్నా, బాధ కలుగుతా ఉంది. ఇంత షార్ట్ పీరియడ్లో వితిన్ 100 days, 110 డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు. రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు. రైతులు మళ్ళా ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో వస్తుందని చెప్పి మేము కళ్ళ కూడా అనుకోలేదు. ఎందుకంటే చాలా వరకు పనులు మేము చేసి పెట్టినాం, పటిష్టంగా చేసి పెట్టినాం.
కాంగ్రెస్ 100 రోజుల పాలనలో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపించారు.
మరి ఎందుకు సంభవిస్తున్నట్టు ఈ ఆత్మహత్యలు? ఈ లక్షల ఎకరాల్లో పంటలు ఎందుకు ఎండిపోతున్నట్టు?
జనగామ, సూర్యాపేట జిల్లాల్లో ఎండిపోయిన పంటలను పరిశీలించిన అనంతరం సూర్యాపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసీఆర్ మాట్లాడారు.
కానీ ఈ సామాజికమైనటువంటి పరిస్థితి తెలంగాణలో అద్భుతంగా మారి ఉన్నత
తెలంగాణలో రైతులు మళ్లీ ఆత్మహత్య చేసుకునే దుస్థితి వస్తుందని అనుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
దేశంలోనే నంబర్ 1 స్థాయికి ధాన్యం ఉత్పత్తిలో ఎదిగిన రాష్ట్రం అనతి కాలంలో, ఇంత స్వల్ప కాలంలో ఎందుకు ఈ బాధ గురి కావాలి?
దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్న తెలంగాణకు 3 నెలల్లోనే ఎందుకు ఈ దుస్థితి వచ్చిందని ప్రశ్నించారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు అనుకూల విధానాలు చేపట్టిందని, రైతు బంధు పేరిట పెట్టుబడి సాయం అందించామని తెలిపారు.
కమర్షియల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, IT కావచ్చు, ఇంకా మరి ఇతర రంగమైనా కావచ్చు, అందరికీ కూడా ప్రజలందరికీ కూడా 24/7 పవర్ అద్భుతంగా సప్లై చేసిన ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ, అగ్రగామి రాష్ట్రం.
కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత, అలసత్వం కారణంగానే ఈ దుస్థితి తలెత్తిందని మండిపడ్డారు. హైదరాబాద్ను పవర్ ఐలాండ్ సిటీగా మార్చామని, రాత్రింబవళ్లు కొట్లాడి నేషనల్ పవర్ గ్రిడ్కు అనుసంధానం చేయించామని కేసీఆర్ గుర్తు చేశారు.
మరి ఆ రాష్ట్రానికి ఏం చెదలు పట్టింది? అలా 100 రోజులలో ఇంత అస్తవ్యస్తమైంది, దీని ఉన్న తమాషా ఏంది? కొత్తగా నడిపించేది ఏం లేదు, కొత్తగా మొద్దులు మోసేది లేదు, కట్టెలు కొట్టేది లేదు, కొత్తగా పెద్ద గడపాలు పడి తవ్వేది లేదు. ఉన్న వ్యవస్థ ఉన్నట్టు జరిగింది.